Hi viewers, welcome to Skanda T V. నేను మీ అనుష. బండ్ల గణేష్ మైక్ పట్టుకున్నాడంటే ఆ క్షణం అక్కడ ఏదో జరగబోతోందని అర్థం. ఆయన స్పీచ్లు ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లోనే ఉంటాయి. తాజాగా కే ర్యాంప్ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్లో బండ్ల గణేష్ మరోసారి తన ర్యాంపేజ్ స్పీచ్తో దుమ్ము దులిపేశాడు. ఈసారి ఆయన యంగ్ హీరో కిరణ్ అబ్బవరంను ఆకాశానికి ఎత్తేశాడు. ఒక్క సినిమా హిట్ అవ్వగానే వాట్సాప్ వాట్సాప్ అంటూ లూజ్ లూజ్ ప్యాంట్లు వేసుకుంటూ రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని తిరిగే హీరోలున్న ఈ రోజుల్లో హిట్టు మీద హిట్టు కొడుతున్నా మన ఇంట్లో కుర్రాడిలా, మన కొడుకులా, మన తమ్ముడులా ఉన్నావంటూ కిరణ్ అబ్బవరం హంబుల్నెస్ను బండ్ల గణేష్ పొగడ్తలతో ముంచెత్తారు. అంతేకాదు, నిన్ను చూస్తుంటే నాకు చిరంజీవి గారు గుర్తొస్తున్నారు, ఆయన స్టార్టింగ్ రోజుల్లో ఇలాగే ఉండేవారు అని మెగాస్టార్తో పోల్చి సంచలనం రేపారు. కిరణ్ జర్నీని గుర్తు చేస్తూ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక అత్యంత మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి రాయచోటి అనే ఊరి నుంచి వచ్చి బెంగళూరులో జాబ్ చేస్తూ హీరో కావాలనే సంకల్పంతో ఇండస్ట్రీకి వచ్చావు, నీది నిజమైన కష్టమని బండ్ల అన్నారు. కళామ తల్లిని నమ్ముకున్నోడు ఎవ్వడూ చెడిపోలేదు అని యంగ్ టాలెంట్కు భరోసానిచ్చారు. ఇదే ఊపులో హిట్టు కొట్టిన హీరోల తీరుపై బండ్ల తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ఒక్క సినిమా హిట్ కొడితే చాలు నాకు లోకేష్ కనగరాజ్ కావాలి, రాజమౌళి కావాలి, సుకుమార్ కావాలి, అనిల్ రావిపూడి కావాలి అనే ఈ రోజుల్లో కిరణ్ అబ్బవరం ఇప్పటి వరకు ఆరుగురు కొత్త డైరెక్టర్లను పరిచయం చేశాడు. మట్టిలో మాణిక్యాలను బయటకు తీస్తున్నాడు. దమ్మున్నా, ధైర్యమున్నా, కలేజా ఉన్న రియల్ హీరో ఇతను అని గట్టిగా చెప్పారు బండ్ల. ఇక మిగిలిన హీరోలకు కూడా బండ్ల చురకలంటించారు. మీరు కూడా ఒకప్పుడు కొత్త వాళ్లే కదా, గతాన్ని మర్చిపోకండి, ఏడాదికి ఒక కొత్త డైరెక్టర్ను పరిచయం చేయండి, ఈ కుర్రాన్ని చూసి నేర్చుకోండి అని అన్నారు. స్టేజ్ పై ఉన్న నిర్మాత రాజేష్ను ఉద్దేశించి సినిమా ఇండస్ట్రీలో వార్నింగ్లు వర్కౌట్ అవ్వవు తమ్ముడు, ఇక్కడ రిక్వెస్ట్లే పనిచేస్తాయి, వార్నింగ్లు రాజకీయాల్లో ఇచ్చుకోవాలి అంటూ ఫన్నీగా కౌంటర్ వేశారు. ఇక చివరిగా తెలివి, సక్సెస్ వారసత్వంగా రావు, వెయ్యి కోట్లు ఇస్తే ఒక గబ్బర్ సింగ్ తీయగలరా, దానికి దమ్ము కావాలి, దేవుడి దయ కావాలి, కష్టం కావాలి, ప్రేమతో కష్టంతో చేస్తే బ్లాక్ బస్టర్ వస్తుంది కానీ వాట్సాప్ వాట్సాప్ అంటే హిట్లు రావు అంటూ బండ్ల గణేష్ తన స్పీచ్తో ఈవెంట్కే హైలైట్గా నిలిచారు.